Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు మనం ఎన్నో పనులతో సతమతమవుతూ ఉంటాం. పొద్దున పూట అయితే అసలు చెప్పనవసరమే లేదండి. హస్బెండ్ కనో పిల్లలకనో లంచ్ బాక్స్ ప్రిపరేషన్లో చాలా గజిబిజిగా ఉంటూ ఉంటాం. హడావిడి హడావిడిగా చేస్తూ అది ఇటు ఇటు అటు ఇటు అట్లా గజిబిజి అవుతూ ఉంటాం. అలాంటి వాళ్ళకి ఈ చిట్కాలు చాలా యూజ్ అవుతాయండి. మనం రేపటికి కావలసిన వాటిని ఈరోజే కనుక మనం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నట్లయితే ఈజీగా ఒక టెన్ మినిట్స్లో అయితే మనం వంటది కూడా తొందరగా ఫినిష్ చేసేసుకోవచ్చు. వాటిల్లో కొన్నిటినైతే మేము ముందుంచుతున్నానండి. ఇప్పుడు కార్న్ లాంటివి మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు కార్న్, బీన్స్, క్యారెట్ ఇలా ఎన్నో రకాల వెజిటేబుల్స్ని, గ్రీన్ లీవ్స్ని తెచ్చుకుంటూ ఉంటాం. అప్పటికప్పుడు చేసుకోవాలి అంటే మనకి అవ్వదండి. ఎందుకంటే బిజీగా అవన్నీ కట్ చేసుకుంటూ పిల్లల్ని రెడీ చేసుకుంటూ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇలా కావు కాబట్టి అలాంటప్పుడు మనం సరదాగా ఏ సండే వీకెండ్స్ అట్లా ఉంటాయి కదండి, అలాంటప్పుడు మనం వెజిటేబుల్స్ అవన్నీ కూడా క్లీన్ చేసి రెడీగా పెట్టేసుకుని చక్కగా మన ఫ్యామిలీతో కూర్చుని ఏ టీ టైంలోనూ అట్లా మాట్లాడుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరితో మాట్లాడుకుంటూ ఒక క్వాలిటీ టైం గడిపేటప్పుడే ఇలాంటివి కూడా మనం ముందు పెట్టేసేసుకుని పిల్లలకు కూడా అప్పచెప్పామంటే చక్కగా వాళ్ళు కార్న్ ఇచ్చారనుకోండి చక్కగా ఒలిచి పక్కన పెట్టేస్తారు. వాళ్ళకి పనుల్లో హెల్ప్ చేసామన్న ఒక హ్యాపీనెస్ ఉంటుంది, మనకి కూడా అంతో ఎంతో టైం అనేది సేవ్ అవుతుంది కదండి. ఇలా క్యారెట్ కానీ క్యాబేజీ, బీన్స్ ఇలా అన్నిటిని కూడా మనం ఒక అడుగు ముందుగానే మనం సిద్ధం చేసుకున్నట్లయితే పొద్దున పూట హడావిడి మనకి ఎందుకు ఉంటుందండి. ఒకవేళ లేటుగా లేచినప్పటికీ కూడా మనం ఇవన్నీ రెడీగానే ఉంటాయి కాబట్టి చకాచక్ ఫటాఫట్ అన్నట్టుగా వంట అయితే మనం చేసేయగలుగుతాం. ఈ టిప్స్ వర్కింగ్ ఉమెన్స్కి అయితే మరిన్నిగా మరింతగా ఉపయోగపడుతూ ఉంటాయండి. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గ్రీన్ లీవ్స్ ఎక్కువగా మనకి నిల్వ ఉండాలి అన్నట్లయితే మనం క్లీన్ చేసుకున్నాక చక్కగా ఒక బౌల్లో పెట్టుకుంటాం కదండి, ఒక కంటైనర్లో. అలాంటప్పుడు అడుగున ఒక పేపర్ వేసి అవన్నీ కూడా క్లీన్ చేసిన వాటిని చక్కగా పెట్టేసేసి వాటి మీద ఒక టిష్యూ పేపరో లేకపోతే న్యూస్ పేపర్ అయినా సరే ఒక చిన్న ముక్క కనుక మనం దానికి పైన పెట్టినట్లయితే ఆ మూతకు పట్టినటువంటి చెమ్మ అనేది ఆ ఆకుకూరలకైనా లేకపోతే వెజిటేబుల్స్కైనా తగలకోకుండా ఆ పేపర్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఈ టి ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. రేపు మరొక చక్కటి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you for watching.